హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం చూస్తున్నారా? ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించాలనుకుంటున్నారా? ఖాళీగా ఉన్నాము, బయటికి వెళ్ళి పనిచేసే అవకాశం లేదు, కానీ ఏదైనా మంచి ఆపర్చునిటీ దొరికితే చాలు అనుకుంటున్నారా? అయితే ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోయి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని మీరు కూడా ఈ జాబ్లో అయితే జాయిన్ అయిపోవచ్చు. వెరీ వెరీ సింపుల్ జాబ్ అండి. ఈ ఒకవేళ మీకు వంట కనుక బాగా వచ్చినట్లయితే ఇంకా మీకు వెన్నతో పెట్టిన ముద్దలాగే అనమాట ఇది. సో మీరు వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అని అంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా వరకు కూడా మనకు హోమ్ మేడ్ ఫుడ్ని చాలామంది ఎంప్లాయీస్ కానీ, లేదు దూరదేశంలో ఉన్న వాళ్ళు కానీ, దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కానీ, హాస్టల్స్లో ఉన్న వాళ్ళు కానీ ఒక ఆశతో, ఒక క్రేవింగ్తో ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఈ మధ్యకాలంలో ఏంటంటే హెల్త్ కాన్షియస్ అయిపోయి హోటల్ ఫుడ్స్ కానీ లేదంటే కర్రీ పాయింట్స్ నుంచి కానీ ఫుడ్ని ప్రిఫర్ చేయడం చాలా వరకు తగ్గించాయి. అండ్ చాలా కంపెనీస్ కూడా ఫుడ్ని అంటే హోమ్ మేడ్ ఫుడ్ లాగే కంపెనీస్ కూడా ఎంప్లాయీస్కి ప్రొవైడ్ చేస్తున్నారు, ఒక లీజ్ లాగా తీసుకొని. సో ఇలాంటి ఫుడ్ ప్రొవైడ్ చేసే వాళ్ళకి ఏంటంటే ప్యాకింగ్ చేసే వాళ్ళు కావాలి అంటే పచ్చళ్ళు కానీ, అంటే ఫారెన్కి వెళ్ళాలి అంటే ఫారెన్ ప్యాకింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో వాళ్ళు బల్క్లో పచ్చళ్ళు ఆర్డర్స్ తీసుకొని పచ్చళ్ళు చేస్తారు. సో మళ్ళీ అది ప్యాకింగ్ ప్రాసెస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి రెండు పనులు ఒకరే చేసుకోలేరు కాబట్టి వాళ్ళు ఎంప్లాయ్మెంట్ అయితే క్రియేట్ చేస్తున్నారు. సో మీకు ఫుల్ ట్రైనింగ్ కూడా ఇస్తారు. సో నేను ఫోన్ నెంబర్స్ అయితే ఇస్తాను, ఈ కంపెనీ వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్స్ నేను వీడియో కింద ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఆ ఏరియాస్కి ఆ సిటీస్కి దగ్గరలో ఉండి మీరు ఎంప్లాయ్మెంట్ కోసం చూస్తున్నట్లే అయితే వెంటనే మీరైతే జాబ్లో అయితే జాయిన్ అయిపోవచ్చు. ఏం లేదండి, వాళ్ళు చక్కగా మీకు ఒక మెటీరియల్ మెషినరీ ఇస్తారు. చేసిన పచ్చళ్ళను వేయింగ్ చేసి ఏ పచ్చడికి ఏ కవర్లో వేయాలో వాళ్ళే ఇస్తారు. ఆ కవర్లో వేసేసి మీరు సీలింగ్ చేసి అయితే మీరు ప్యాకింగ్ చేయాల్సి ఉంటుంది. దీనికి గాను మీకు నెలకు 15,000 జీతం ఇస్తారు. అండ్ టైమింగ్స్ కూడా మీ ఇష్టం అండి. మీరు మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ అయినా వెళ్ళొచ్చు, అంటే 1 గంట నుంచి 4 5 వరకు వెళ్ళొచ్చు, లేదా పొద్దున 11 నుంచి మీరు మధ్యాహ్నం 1 to 2 o'clock వరకు కూడా మీరు ఈ వర్క్ అయితే చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే జాబ్లో అయితే జాయిన్ అయిపోండి.